హలో అండి, అందరికీ స్వాగతం. ఒక్క క్షణం ఆలోచించండి. మనం చూస్తున్న ఈ ప్రపంచం, మనం అనుభూతి చెందే ఈ వాస్తవికత, ఇది నిజం కాకపోతే? ఇదంతా మనం మెదడు సృష్టిస్తున్న ఒక పెద్ద భ్రమైతే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాంటి ఒక మైండ్ బెండింగ్ ఐడియానే డాక్టర్ డొనాల్డ్ హాఫ్మన్ మన ముందు పెట్టారు. ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. ఇది మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేసే శక్తి ఉన్న ఒక ఆలోచన. సరే, మరి ఈ ఆలోచన లోతుల్లోకి వెళ్దామా? డాక్టర్ హాఫ్మన్ దీన్ని వర్ణించడానికి ఒక అద్భుతమైన మాట వాడారు. ఇది రెడ్ పిల్. మ్యాట్రిక్స్ సినిమా చూసిన వాళ్ళకి ఇది బాగా కనెక్ట్ అవుతుంది. అంటే మనం చూస్తున్నదాన్ని, నమ్ముతున్నదాన్ని, ప్రతిదాన్ని ప్రశ్నించడానికి సిద్ధంగా ఉండమని ఒక పిలుపు అన్నమాట.
అంటే మనం గ్రహిస్తున్నదంతా కేవలం ఒక ప్రొజెక్షనా? మన మెదడు మనకు చూపిస్తున్న ఒక సినిమానా? ఈ విశ్లేషణలో మనం ఈ రహస్యం వెనుక ఉన్న సైన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఓకే, మొదటి విభాగానికి వస్తే మ్యాట్రిక్స్కు స్వాగతం. ఇక్కడ మనం మన వాస్తవికత ఒక కల్పన అనే ఈ షాకింగ్ క్లెయిమ్ని పరిశీలించబోతున్నాం. వినడానికి చాలా వింతగా, ఏదో సైన్స్ ఫిక్షన్ కథలా అనిపించొచ్చు, కానీ దీని వెనక చాలా బలమైన శాస్త్రీయ కారణాలున్నాయంటున్నారు శాస్త్రవేత్తలు.
సరే, అసలు వాస్తవికత అనేది నిజం కాదు అని చెప్పడానికి ఆధారాలేంటి? దీనికి రెండు ప్రధాన శాస్త్రీయ రంగాల నుండి వచ్చిన సాక్ష్యాలను ఇప్పుడు మనం చూద్దాం. మన నమ్మకాలని ఇవి పూర్తిగా తలక్రిందులు చేయబోతున్నాయి.
మొదటి స్తంభం ఫిజిక్స్. అవును, హై ఎనర్జీ థియరిటికల్ ఫిజిక్స్ ఏం చెబుతోందంటే స్పేస్ టైంకి ఒక ఫండమెంటల్ లిమిట్, ఒక హద్దు ఉందని వాళ్ళు కనుక్కున్నారు. సింపుల్గా చెప్పాలంటే మనం చూస్తున్న ఈ స్పేస్, మనం అనుభవిస్తున్న ఈ టైం అనేవి అల్టిమేట్ రియాలిటీ కాదు. అవి అంతిమ సత్యాలు అస్సలు కావు.
ఇక్కడ అసలు విషయమేంటంటే ప్లాంక్ స్కేల్ అనే అతి సూక్ష్మమైన స్థాయిలో, అంటే 10⁻³³ సెంటీమీటర్లు, ఊహించడానికి కూడా కష్టం కదా, అంత చిన్న స్కేల్లో స్పేస్, టైం అనే కాన్సెప్ట్స్లే కూలిపోతాయంట. వాటికక్కడ అర్థమే ఉండదు. It's like they don't even exist.
ఇక రెండో స్తంభం, ఇది ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది డార్విన్ పరిణామ సిద్ధాంతం నుంచి వచ్చింది. మనందరికీ తెలుసు పరిణామం మనల్ని బలంగా, తెలివిగా మార్చిందని. కాని ఆశ్చర్యకరంగా మన సెన్సెస్, అంటే మన ఇంద్రియాలు నిజాన్ని ఉన్నది ఉన్నట్టుగా చూడటానికి ఎవాల్వ్ అవ్వలేదని ఈ సిద్ధాంతం చెబుతోంది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఫిట్నెస్ వర్సెస్ ట్రూత్. పరిణామక్రమం అనేది నిజం చూపించడానికి కాదు, కేవలం జీవులను బ్రతికించి వాటి సంతానాన్ని పెంచడానికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తుంది. దానికి కావలసింది ఫిట్నెస్, ట్రూత్ కాదు. ఉదాహరణకి ఒక జ్యువెల్ బీటిల్ అనే పురుగు ఉంది. అది కొన్నిసార్లు బీర్ బాటిల్ను చూసి తన జత అనుకుని పొరబడుతుందట. ఎందుకంటే దాని బ్రెయిన్కి బ్రతకడానికి అంత తెలిస్తే చాలు. ఆ బాటిల్ నిజమైన జత కాదనే పూర్తి సత్యం దానికనవసరం.
ఇప్పుడు సమాయమైన ఇంట్రెస్టింగ్ థింగ్, ఈ ఎవల్యూషనరీ గేమ్ థియరీ ప్రకారం మ్యాథమెటికల్గా చూస్తే ఏ జీవి అయినా సరే ఆబ్జెక్టివ్ రియాలిటీని, అంటే నిజాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటానికి పరిణామం చెందే సంభావ్యత ఎంతో తెలుసా? 0. అవును, మీరు విన్నది నిజమే, 0%. ఓకే, ఇదంతా చాలా కాంప్లెక్స్గా, అబ్స్ట్రాక్ట్గా అనిపిస్తోంది కదా. అందుకే డాక్టర్ హాఫ్మన్ ఈ ఐడియాని మనకు సింపుల్గా అర్థమయ్యేలా చెప్పడానికి ఒక పవర్ఫుల్ మెటఫర్, ఒక రూపకం వాడారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే ఈ స్పేస్ టైమ్ని మన పర్సనల్ వర్చువల్ రియాలిటీ హెడ్సెట్గా ఊహించుకోవాలి. మనం అనుభవించే ప్రతీదీ, చూసే ప్రతీదీ ఒక అడ్వాన్స్డ్ VR గేమ్లో ఉన్నట్లే. మన చుట్టూ ఉన్న ఈ ప్రపంచం మొత్తం మన బ్రెయిన్ మనకోసం క్రియేట్ చేసిన ఒక VR experience మాత్రమే. ఇది ఇంకా బాగా అర్థం కావాలంటే గ్రాండ్ థెఫ్ట్ ఆటో లాంటి వీడియో గేమ్ గురించి ఆలోచిద్దాం. స్టెప్ 1, మనం గేమ్లో ఒక రెడ్ కార్ చూస్తాం. స్టెప్ 2, కానీ నిజానికి ఆ సూపర్ కంప్యూటర్ లోపల ఎర్ర కార్ లాంటిది ఏదీ లేదు. అక్కడ ఉన్నదంతా కేవలం కోడ్, వోల్టేజ్లు, సర్క్యూట్లు. స్టెప్ 3, ఆ కారు అనేది కేవలం మన స్క్రీన్ మీద రెండర్ అవుతున్న పిక్సెల్స్ మాత్రమే. ఇక నాల్గవ అతి ముఖ్యమైన స్టెప్, మనం పక్కకు తిరిగినప్పుడు, మనం దాన్ని చూడటం ఆపేసినప్పుడు మన బ్రెయిన్ దాన్ని రెండర్ చేయటం ఆపేస్తుంది. అప్పుడు మన వరకు ఆ కారు ఉనికిలో లేనట్టే. సరే, ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. దీన్ని స్వయంగా ఆల్బర్ట్ ఐన్స్టైన్ అడిగారు. అంటే చంద్రుణ్ణి ఎవరూ చూడనప్పుడు అది ఉనికిలో లేదని నిజంగా నమ్మాలా అని. చాలామందికి ఈ పాయింట్ దగ్గరే ఇబ్బందొస్తుంది. కరెక్టే కదా, మనం చూడనంత మాత్రాన చంద్రుడెలా మాయమైపోతాడు? దీనికి ఈ థియరీ ఇచ్చే సమాధానం అద్భుతంగా ఉంటుంది. ఒక మల్టీప్లేయర్ గేమ్ గురించి ఆలోచించండి. ప్రతి ప్లేయర్ వాళ్ల వాళ్ల స్క్రీన్పై వాళ్ల ప్రపంచాన్ని చూస్తారు. కాని అందరూ కనెక్ట్ అయ్యుండేది ఒకే సెంట్రల్ సర్వర్కి. అలాగే మనలో ప్రతి ఒక్కరం మన సొంత చంద్రుడిని రెండర్ చేసుకుంటాం. కాని మనమందరం కనెక్ట్ అయ్యున్న ఒక అంతర్లీన వాస్తవికత, ఒక డీపర్ సోర్స్ ఉంది. కాని పాయింట్ ఏంటంటే ఆ సోర్స్ మాత్రం చంద్రుడు కాదు, అది పూర్తిగా వేరే ఏదో.
ఇదంతా మనల్ని ఒక చాలా ఆసక్తికరమైన పాయింట్కి తీసుకొస్తుంది. ఇక్కడ సైన్స్, స్పిరిచువాలిటీ రెండూ ఒకే రకమైన ప్రశ్నలు అడగడం మొదలుపెట్టాయి. అదేంటంటే, ఈ భౌతిక ప్రపంచానికి అవతల ఉన్న లోతైన సత్యమేంటి అనేది.
చూడండి, సైన్స్ దగ్గర మ్యాథమెటికల్ ప్రూఫ్స్, ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. కానీ దాని బలహీనత ఏంటంటే అది ఎప్పుడూ ఈ స్పేస్ టైం హెడ్సెట్ లోపల ఇరుకుపోయింది. మరోవైపు స్పిరిచువాలిటీ ఈ స్పేస్ టైంకి అవతల ఏదో ఉందని ఎప్పణ్నుంచో చెప్తూనే ఉంది. కానీ దాని బలహీనత ఏంటంటే దాన్ని నిరూపించడానికి టెస్ట్ చేయగలిగే మ్యాథమెటికల్ మోడల్స్ లేవు. ఇప్పుడు హాఫ్మెన్ పని ఏంటంటే ఈ రెండింటి బలాలను కలపడం. సైన్స్ యొక్క పద్ధతులను ఉపయోగించి ఆధ్యాత్మికత అన్వేషించే ఆ లోతైన నిజాలను తెలుసుకోవడం.
సో అసలు లక్ష్యమేంటంటే ఒక కొత్త సైన్స్ను నిర్మించడం. ఇది పదార్థంతో, మ్యాటర్తో మొదలవ్వదు. ఇది కాన్షియస్నెస్ అంటే స్పృహతో మొదలవుతుంది. స్పృహనే ప్రాథమిక వాస్తవికతగా తీసుకుని దాని నుంచి మనకు తెలిసిన ఈ స్పేస్ టైం, ఈ భౌతిక ప్రపంచం ఎలా పుట్టుకొచ్చిందో మ్యాథమాటికల్గా చూపించడం. ఓకే, ఒకవేళ ఈ థియరీ నిజమే అయితే, మన రియాలిటీ అనేది ఒక సాఫ్ట్వేర్ అయితే, మనం ఆ సాఫ్ట్వేర్ కోడ్ రాయడం నేర్చుకుంటే ఏం జరుగుతుంది? ఇక్కడ్నుంచి అసలు మైండ్ బ్లోయింగ్ ఐడియాస్ వస్తాయి. గాడ్ మోడ్ అన్లాక్ చేస్తే ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్, మనము స్పేస్ టైం లోపల ప్రయాణించడం కాదు, దాని చుట్టూ ప్రయాణించగలం. అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్లడానికి టైం పట్టదు. ఇక్కడ్నుంచి మార్స్కి వెళ్లడమంటే ఫైల్ని ఒక ఫోల్డర్ నుంచి ఇంకో ఫోల్డర్కి డ్రాగ్ చేసినంత ఈజీ అయిపోతుంది.
ఇంకా మ్యాట్రిక్స్ సినిమాలో లాగా ఒక భాషను గాని ఒక స్కిల్ను గాని ఇన్స్టంట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. I know kung fu అన్నట్టు. ఎలాంటి శిక్షణ లేకుండానే మన బ్రెయిన్లోకి నేరుగా నాలెడ్జ్ని ఇంజెక్ట్ చేసుకోవచ్చు అన్నమాట.
ఇంకా చెప్పాలంటే మన VR headset కోడును మార్చడం ద్వారా మన భౌతిక శరీరాలను కూడా మార్చుకోవచ్చు. ప్రస్తుతం అసాధ్యమనుకుంటున్నవి కూడా చేయొచ్చు. ఉదాహరణకి ప్రమాదంలో కోల్పోయిన ఒక అవయవాన్ని మళ్లీ పెంచుకోవడం లాంటివి.
కానీ ఇక్కడే ఒక పెద్ద హెచ్చరిక కూడా ఉంది. డాక్టర్ హాఫ్మెన్ ఏమంటారంటే, ఒకసారి మన చేతికి అలాంటి శక్తి వస్తే మనం దేవుడిలా ఆడుతున్నట్టే. ఇంత పవర్ వచ్చినప్పుడు దాంతోపాటు వచ్చే నైతిక బాధ్యతలు, ప్రమాదాలు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి.
సరే, చివరిగా ఈ ఒక్క ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ఒకవేళ మనం అనంతమైన స్పృహ అయ్యుండి, ఈ శరీరం అనే ఒక తాత్కాలిక అవతార్ ద్వారా ఈ ప్రపంచాన్ని చూస్తూ ఉంటే, ఈ గేమ్ అయిపోయినప్పుడు, ఈ అవతార్ లేనప్పుడు అసలు మనం ఎవరు? ఈ ప్రశ్న గురించి ఆలోచిస్తూ ఉండండి. ఎందుకంటే ఇది మన ఉనికి గురించిన మన అవగాహనను పూర్తిగా మార్చేయగలదు.